మన పూర్వీకుల్లో చాలా రకాల ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ కూడా స్వీట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇదొక్కటేనమాట. ఈ రోజ్ పెటల్స్తో తయారు చేసిన ఈ గుల్కండ్ రెసిపీని ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తింటే కనుక నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఫ్లేవరబుల్గా తింటుంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది అనమాట. ఈ 20 రూపాయలతో తెచ్చుకున్న రోజ్ ఫ్లవర్స్తో టేస్టీ అయిన స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా హెల్దీ అయిన రోజ్ పెటల్స్ స్వీట్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. పిల్లలకైతే మాత్రం భలేగా నచ్చుతుంది. రోజు వాళ్ళకి ఇలా మీరు చేసి ఇచ్చేయచ్చు. ఈ గుల్కండ్ తయారు చేసుకోవడానికి ఇలా రోజ్ పెడల్స్ని తీసేసుకొని వీటిని నీట్గా వాష్ చేసేసుకోండి. ఈ రోజ్ పెడల్స్ అనేవి, ఈ రోజెసే మన స్కిన్కి ఏంటి మన హెల్త్కి ఏంటి చాలా మంచిదన్నమాట. నేను ఈ రోజ్ పెటల్స్తో పాటుగా బీట్రూట్ని కూడా తీసుకుంటున్నానండి. ఈ బీట్రూట్ తీసుకోవడం వల్ల కలర్ కూడా ఇంకెక్కువ బాగుంటుంది రెడ్ కలర్లోను. మళ్ళీ మనం విడిగా ఎలాంటి కలర్ అనేది యూజ్ చేయని అవసరం లేదంటే ఎలాంటి రోజ్ సిరప్ యూజ్ చేయని అవసరం లేదు. ఇలా బీట్రూట్ తీసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ షుగర్ తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే ఇలాచీ పౌడర్ కానీ దాల్చిన చెక్క పొడి కానీ వేసుకోవచ్చండి. వీటన్నిటిని వేసుకొని ఈ విధంగా క్రష్ చేసేసుకోండి. చాలామంది ఈ గుల్కండ్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటారండి. ఈ రోజెస్ అంటే నిజంగా చాలా ఉత్తిగానే మనం తినలేం కదా, కానీ రోజెస్ ఓన్లీ మనం పూజకి కానీ తలలో పెట్టుకోవడానికే అనుకుంటాం. కానీ వీటితో చేసుకున్న స్వీట్ ఎంత బాగుంటుందో మీరు ఒకసారి తయారు చేసుకుంటేనే తెలుస్తుంది. వీటన్నిటిని మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఇలా మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో వీటిని వేపుకోవాలి. మధ్యలో మనం ఒక హాఫ్ కప్ కంటే తక్కువ షుగర్ వేసుకోండి. కొంచెం క్యాండీ క్రష్ లాగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. షుగర్ సరిపోలేని వాళ్ళ కోసం, లేకపోతే నార్మల్గానే చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను హాఫ్ కప్ కంటే తక్కువ ఒక 3 or 4 2 spoons వరకు వాటర్ వేసుకున్నాను. చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తాను, ఆ విధంగా తీగ పాకంలా కనిపిస్తుంది అనమాట. ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి మనకి తీగ పాకంలాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, బాగా దగ్గర పడి ఇలా తీగలా ఫామ్ అయింది కదా. ఇప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్ గుల్కండ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం ఏమైనా నట్స్ వేసుకొని తినొచ్చు, లేకపోతే ఎందులోనైనా ఒకవేళ మీరు ఏదైనా జ్యూస్ తాగితే జ్యూస్తో కూడా తినొచ్చు. ఇప్పుడే మనం కొద్దిగా నిమ్మరసం అనేది యాడ్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. లేదు ఇలా డైరెక్ట్గా తినాలనుకుంటే రోజు కాస్త పిల్లలకి అలా పెట్టారనుకోండి, పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అలాగే అందంగా ఉంటారు పిల్లలు. మన శరీరంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రోజెస్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో మనం యాక్టివ్గా ఉండడానికి కూడా ఈ రోజ్ ఫ్లవర్స్ చాలా మంచిదని మనకి డాక్టర్సే చెప్తారు. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ ఒకసారి తయారు చేసి పెట్టుకున్నారంటే మీకు 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా రుచిగా ఉందండి. అలా ఒక నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందన్నమాట.